చెవిటికల్లు నుంచి అమరావతికి బ్రిడ్జి అయితే మా పట్టు ముసలి వాళ్ళం మోకాలు లేకుండా శుభ్రంగా బస్సుకు లారీకి వెళ్తాంగా, ఆటో ఎక్కిపోతాంగా.
ఆ! ఆ!
ఈ నడక నడవలేక మేము చచ్చిపోతున్నాం. మేము ఒక్క ప్రభుత్వం పట్టించుకోవట్లేదు మమ్మల్ని.
ఓకే.
చెబుతున్నాం అండి, ఎవరు పట్టించుకోవట్లేదు.
ఆ!
వేస్తాం వేస్తాం అంటున్నారు, ఎప్పటికప్పటికే ఎయిట్లో ఎవరికి తిరిగిపోయి వెళ్ళిపోతున్నారు.
హ్మ్. ప్రతి సంవత్సరం ఇట్లా నడక నడక సాగించడమే మీరు.
ఇదే ఇంక నడకే.
ఆ!
చెవిటికల్లు నుంచి అమరావతి నడవండి, ఏం నడిచామండి మేము?
ఇసుకలో.
మోకాలు పోతున్నాం నడిచి నడిచి నడిచి. అదే బ్రిడ్జ్ అయితే శుభ్రంగా ఆటో పోతాంగా.
బ్రిడ్జి వేస్తే చాలా మంచిదండి.
ఆ! మీరు ఆ!
ఎట్ట మేము ఎట్ట నడిచేము అసలుకి, మాకు ఏరు పెద్ద పుల్లాగుంది, మేము ఎట్లా నడవాలి?
ఆ! <chuckles> ఆ! మీరు ఎక్కడి నుంచి వస్తున్నారండి మీరు?
మాకు బ్రిడ్జి వేస్తే చాలా మంచిది. మేము ఇక్కడే గణేత్పూర్ నుంచి వస్తున్నాం.
ఆహా! ఓకే. ఓకే. నడ్ నడుచుకుంటా వచ్చారా గణేత్పూర్ నుంచి కూడా?
నడుచుకుంటే వచ్చాము.
వామ్మో! మూడు కిలోమీటర్లు ఉండిద్దా?
మూడు కిలోమీటర్లే, నాలుగు కిలోమీటర్లు ఉంటుంది.
ఆ!
నాలుగు ఉంటుంది.
ఆహా! మరి హ్మ్.
ఈ ఐదు కిలోమీటర్లే మాకు ఇబ్బంది.
అబ్బా! ఆ!
మాకు బ్రిడ్జి వేస్తే బాగుంటది ముందు నాటికి.
గణేత్పూర్ నుంచి కావాలా? చెవిటికల్లు నుంచి కావాలా బ్రిడ్జి మీకు?
మాకు గణేత్పూర్ నుంచి కావాలి, చెవిటికల్లు నుంచి ఎందుకు?
ఆ!
గణేత్పూర్ నుంచి కావాలి.
ఆ!
జగన్మోహన్ రెడ్డి గారు ఈ బ్రిడ్జి చర్యలు తీసుకొని బ్రిడ్జి వేస్తే అందరికి లైఫ్ లాంగ్ అందరికీ బాగుంటుంది, అనేక పేరాలు నిలిచిపోతుంది.
లోపల సౌకర్యాలు ఎట్లా ఉన్నాయి?
సౌకర్యాలు అంతా బాగానే ఉంది. కాకపోతే కొంత కొద్దిగా మిస్టేక్ ఉంది కొంచెం కొంచెం.
ఏం మిస్టేక్స్ ఉన్నాయి?
అంటే మెయిన్ కరెక్ట్గా క్యూలో పెట్టి మనుషులు లైన్గా పంపించడం లేదు.
ఆ!
ప్రసాదాల దగ్గర బాగా తోసుకుంటున్నారు.
హ్మ్.
గుళ్ళ లోపల కూడా ఫైవ్ రూపీస్ టికెట్ ఫ్రీ దర్శనాన్ని ఒకళ్ళు ఒకళ్ళు నెట్టుకుంటున్నారు.
హ్మ్.
వాళ్ళు కరెక్ట్ కంట్రోల్ చేయట్లా.
హ్మ్. పోలీసోళ్ళు ఉన్నారా అక్కడ?
పోలీసులు ఉన్నా ఎటుపక్క అటు ఎటు వాళ్ళు అటు ఉన్నారు.
హ్మ్.
పబ్లిక్ దగ్గర కరెక్ట్గా లేరు.
హ్మ్.
గురుగారు.
మన బ్రిడ్జి చెవిటికల్లు నుంచి అమరావతికి గౌరవ ముఖ్యమంత్రి గారికి మేము వినిపించుకున్న బాధ దయచేసి బ్రిడ్జి చేయవలసిందిగా మేము కోరుచుంటున్నాం.
ఉమ్. ఉమ్. ఓకే.
ఇక్కడ బ్రిడ్జి ఉంటే బాగుంటుంది, నీళ్లు నిలబడతాయి, ప్లస్ రవాణా సౌకర్యం కూడా బాగుంటుంది విడిగా ఉన్నప్పుడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందుకని చెవిటికల్లు అమరావతి బ్రిడ్జి పడాలని మేము ఆశిస్తున్నాం.
ఆ, లోపల సౌకర్యాలు ఎట్లా ఉన్నాయి?
బాగానే ఉన్నాయి, బాగానే ఉంది.
ఆ. ఇప్పుడు మీరు నడుచుకుంటూ వచ్చారా?
నడుచుకుంటాం గనియాత్కూరు నుంచి
ఏ ఊరు నుంచి వచ్చారు మీరు? అబ్బో, గనియాత్కూరు నుంచి. ఆ, కాలిబాట మీదే.
ఆ కాలిబాట మీద మళ్ళీ నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం.
ఆ. ఆ, ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు ఇట్లాగా?
అంటే ఈ సంవత్సరము క్రితం సంవత్సరమే, అంతకుముందు పడవ ఉండేది, నీళ్లు ఉండేవి.
ఉమ్. ఉమ్.
ఈ సంవత్సరం నీళ్లు లేవు.
ఉమ్.
అదే బ్రిడ్జి ఉంటే ఆధార్కి ఇదే రవాణా సౌకర్యం కానీ జనాలు పోవడానికి కానీ బాగుంటుంది అని ఆశిస్తున్నాం.
శివాయ. శివరాత్రి పర్వదినం పురస్కరించుకొని దేవాలయం వారు తగు ఏర్పాట్లు చేశారు. భక్తులందరికీ మజ్జిగ కానీ, పులిహార ప్రసాదం కానీ, గుగ్గిలి ప్రసాదం కానీ, క్యూ పద్ధతి కానీ బాగా చేస్తున్నారు. దేవాదాయం కమిటీ వాళ్ళు కానీ, కార్యకర్తలు కానీ బాగా హెల్ప్ చేస్తున్నారు భక్తులకి. ఫ్లోటింగ్ కూడా బాగా ఉన్నప్పటికీ కమిటీ వారి సహకారంతో చాలా బాగా జరుగుతుంది.
ఉమ్.
మాకు ఇక్కడ అమరావతి దేవుడు దేవస్థానం అండి. ఇక్కడికి రావడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అదే బ్యారేజీ కనుక వేస్తే ఇంకా బాగుంటుందని కోరుకుంటున్నాము.
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారమ్మా?
మేము ఇక్కడ అమరావతి కంచికచర్ల నుంచి వస్తున్నామండి.
ఆహా, ఏటు అవతల.
ఏటు అవతల నుంచి వస్తున్నాము.
ఆ.
అదే బ్యారేజీ ఉందనుకోండి, అందరూ ఇటే సౌకర్యంగా వెళ్ళొచ్చు కండి అని మేము కొంచెం బ్యారేజ్ అయితే బాగుంటుందని గవర్నమెంట్ వారిని అడుగుతున్నాము.
ఆ. ఇప్పుడు నడుచుకుంటే వస్తున్నారు అక్కడి నుంచి?
మేము నడుచుకుంటే వస్తున్నామండి.
ట్రాక్టర్లు కూడా ఏం లేవుగా?
ఏం లేవు.
ఆ.
బాగానే ఉందిలే కానీ మామూలు నడిచిపోవటానికి అయితే భయానికి ఏమైనా ఇబ్బందిగా ఉంటుంది.
ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
మేము మంగళూరు అండి, కంచికచర్ల మండలం.
ఆ.
అక్కడ నుంచి వచ్చి తిరిగి వెళ్తున్నాం శివాలయం దేవుని దర్శనం చేసుకొని.
ఓకే.
ఇది మాత్రం బ్రిడ్జి పెడితే బ్రహ్మాండంగా డెవలప్ అయిపోయిందండి.
ఉమ్.
బాగా చేస్తే బాగుంటుంది. దగ్గర దగ్గర మూడు కిలోమీటర్ల దాకా నడవాల్సి వస్తుంది.
ఎక్కడి నుంచి?
ఇక్కడ నుంచి మాకు మంగళూరు నడవాలంటే ఇంకా చెవిటికల్లు నడవాలంటే ఇంత దూరం నడవాల్సి వస్తుంది.
ఆ. ఉమ్, ఓకే. ఉమ్.
ఇది బాగా చేసి బ్రిడ్జి కన్నా పెడితే అందరికీ బాగానే ఉంటుంది.
ఉమ్. ఎక్కడ దాకా పడితే బాగుంటుంది అంటారు?
చెవిటికల్లు చెవిటికల్లు కానీ లేకపోతే ఆత్కూరు కానీ
అక్కడి నుంచి ఇక్కడంటే ఏంటిది ఇది?
ఇక్కడికి అమరావతి అండి పెడితే బాగుంటుంది.
ఆ, అది చెప్పాలి కదా. ఆ, ఓకే. ఎట్లా ఉన్నాయి లోపల సౌకర్యాలు?
బాగానే ఉంది అన్నీ బాగానే దర్శనం
ఆ, దర్శనం దర్శనం బాగా జరిగిందా? ఆ,
అక్కడ మా గుళ్ళో చేసుకొని ఇక్కడికి వచ్చామండి.
ఆ,
మంగళూరులో శివాలయం ఉంది, అక్కడ కూడా చేసుకొని.
ఆహా. ఇంకేమేమి సౌకర్యాలు ఉంటే బాగుంటుంది అంటారు?
ఇంకేమున్నాయండి ఇప్పుడు అయితే ప్రస్తుతానికి అయితే బాగా ఇది ఒకటే కావాలి మాకు.
ఆ,
బ్రిడ్జి ఒకటి అయిపోతే చాలు, అదే డెవలప్ అయిపోయింది బ్రిడ్జి ఉంటే.
ఉమ్,
చుట్టుపక్కల ఊర్లన్నీ కానీ ఇటు అమరావతి కానీ బ్రహ్మాండంగా డెవలప్ అయిపోయింది.
అదే.
మరి ఏం చేస్తారు రాబోయే నాయకులు, ఏం చేస్తారు?
ఓకే అవును. మీ- మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
బాగానే అన్నీ బాగానే ఉన్నాయి. మాది మోగులూరు.
ఆ, ఆహా.
మా ఊరంటే
మరి మీకు ఇక్కడ రావటానికి ఎట్లా వచ్చారు? ఆ, ఆ?
నడుచుకుంటున్నా ఇక బైక్ బైక్ మీద వచ్చాం. బైక్ ఆడ పెట్టుకుని నడుచుకుంటూ వచ్చాం.
ఆహా. ఆ.
చెవిటికల్లా బైక్ పెట్టుకోండి, నడిచే వచ్చాము, మూడు కిలోమీటర్ల నడిచే వచ్చాము.
లేకపోతే ఇక ఇసుకలో పడి నడుచుకుంటూ రావటమే. ఆ. మీకు మరి ఎట్లాగా ప- బ్రిడ్జి పడాలంటారా?
బ్రిడ్జి కావాలని ఎప్పటి నుంచో అంటున్నాం. మరి మీరు ఎవరు రావట్లేదు ముందుకి.
ఆ.
వాళ్ళు ఏం చెప్తారు, చేపిట్లా చేపిస్తే అందరికీ సౌకర్యంగా ఉంటుంది, డెవలప్ అయింది.
అన్ని డెవలప్ అయ్యింది.
అలా మనకి పల్లెటూళ్ళు మొత్తం డెవలప్ అయింది.
అట్లా.
Happy Shivaratri, happy Shivaratri.
ఆ, ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
మేము గుడికి వెళ్ళి వస్తున్నాం.
ఆ, ఎక్కడి ఎక్కడి నుంచి వచ్చారు ఇక్కడికి?
చెవిటికల్లే, చెవిటికల్ నుంచి అమరావతి వచ్చాం. అల్లాడిపోతున్నాం, దరికి పోవాలి మళ్ళీ నడిచి మూడు కిలోమీటర్లన్నర.
ఆ, మూడు కిలోమీటర్లు నడుచుకుంటే వచ్చారు.
అది పరిస్థితి.
ఆ, మరి బ్రిడ్జి ఆ, మరి బ్రిడ్జి వేస్తానంటున్నారా?
మళ్ళీ నడుచుకుంటూ పోవాలి. ఎవరా వేసేది?
ఆ, ఆ, మరి అట్లా అయితే ఎట్లాగా మరి మీ నాయకులు మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవట్లేదా?
ఎవరు?
అంత సినిమా లేదు.
ఆ.
జగన్మోహన్ రెడ్డి గారు అర్జెంటుగా బ్రిడ్జ్ చేయమని కోరుకుంటున్నాం, మీకు ఓటు వేస్తున్నాం కాబట్టి.
ఆ. ఓకే.
ఇక్కడ గుడి డెవలప్ అవ్వాలంటే అమరావతి అమరలింగేశ్వర స్వామి గుడి డెవలప్ అవ్వాలంటే బ్రిడ్జి వేస్తే కృష్ణా గుంటూరు జిల్లాలకి రెండింటికి కన్వీనియంట్గా ఉంటుంది.
ఉమ్.
మేము కోరుకునేది అది. ఏ ప్రభుత్వం వచ్చినా సరే, ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం లేదు, ఏ ప్రభుత్వం వచ్చినా మా కోరిక అది.
ఉమ్. ఉమ్.
అందువల్ల చాలామంది జనాలు ఇబ్బందులు పడిపోతున్నారు, చుట్టూ తిరిగి రావాల్సి వస్తున్నారు నీళ్ళు వచ్చి.
ఉమ్.
అది ఒక్కోసారి పడవలు ఉంటున్నాయి, ఒక్కోసారి ఉండలేదు.
ఉమ్.
ఇలాంటి కార్యక్రమాలు గుడికి రావాలన్నా విజయవాడ నుంచి తిరిగి రావాల్సి వస్తుంది, లేదంటే అటు సత్తెనపల్లి మీద తిరిగి రావాల్సి వస్తుంది.
ఉమ్. ఉమ్.
అందువల్ల చాలామంది జనాలు ఇబ్బందులు పడుతున్నారు. ఆ ఇబ్బందులు లేకుండా ఏ ప్రభుత్వం అయినా సరే ఎవరైనా సరే వచ్చి బ్రిడ్జి చేస్తే దానికి చాలా బాగుంటుందని మేము కోరుకుంటున్నాం.
ఉమ్. ఉమ్. సుమారు ఈ కాలిబాట ఎన్ని కిలోమీటర్లు ఉండిద్ది అంటారు మీకు?
కాలిబాట ఇది ఒక కృష్ణానదే కిలోమీటర్ పైన ఉంటుందండి, నదిలోని నదే కిలోమీటర్ ఉంటుంది.
ఆ. ఆ. ఉమ్.
మొత్తం అటు వెళ్తే ఇంకా ఒక మూడు కిలోమీటర్లు ఉంటుంది.
ఉమ్. అంటారా? పడితే బాగుంటుంది అంటారా?
జీ జీ పడితే నెంబర్ వన్గా ఉంటుందండి.
ఆ.
విజయవాడ అంతా ఎన్టీఆర్ జిల్లా వాళ్ళు మొత్తం గుంటూరు జిల్లా ఈ జిల్లా కలవటానికి బాగుంటుంది.
ఉమ్.
వేస్తే బాగానే ఉంటుంది. గవర్నమెంట్ దగ్గర బడ్జెట్ లేదు అంటున్నారు, వేస్తే బాగానే ఉంటుందండి.
మరి ఆ.
మరి
ఉమ్. వైకుంఠపురం దగ్గర స్టార్ట్ చేసినట్టున్నారు.
వైకుంఠపురం దగ్గర స్టార్ట్ చేయలేదు కానీ ఇంకా ఒకటిగా స్టార్ట్ చేసింది అక్కడ.
ఆ.
అదైతే అవుటర్ రింగ్ రోడ్డు వేస్తున్నారు మరి అక్కడ.
ఉమ్.
మరి ఏడ ఏడేయాలండి ఎన్టీఆర్ జిల్లాకేను
కరెక్ట్గా అమరావతి టు చెవిటికల్లు వేస్తే బాగుంటుంది అంటారు మీకు.
చెవిటికల్లు వేస్తే బాగుంటుందండి.
ఆ. అన్ని రకాలుగా డైరెక్ట్గా గుడి దగ్గరకు రావచ్చు అంటారు.
ఇబ్బంది ఇబ్బంది లేకుండా రౌండ్గా ఉంటుందండి.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
కంచికచర్ల మండలం ఎస్ అమరవరం నుంచి వచ్చాం.
ఆ.
అక్కడ నుంచి చౌటికల్ నుంచి నడుచుకుంటా ఈ ఎండకి ఎండ తీవ్రత ఎక్కువగా ఉంది. తాగటానికి మంచినీళ్ళు లేవు. నీళ్ళు నదిలో కూడా నీళ్ళు లేకపోవడం వల్ల చాలా ఇబ్బందిగా ఉంది.
ఉమ్.
దాని కారణంగా చాలామంది ముసలోళ్ళు చాలా అస్వస్థతకు గురవుతున్నారు.
ఉమ్.
దయచేసి ప్రభుత్వం ట్రాక్టర్ల వారికి కొద్దిగా పర్మిషన్ ఇస్తే వాళ్ళు కూడా తిరుగుతారు. కొద్దిగా ముసలోళ్ళు కూడా వెళ్ళటానికి బాగుంటుంది.
అంటే ట్రాక్టర్లు ఇస్తే ట్రాక్టర్లు ఏమో బోల్తా పడి మనుషులు ప్రమాదానికి గురి చనిపోతున్నారు కదా, అందుకనే క్యాన్సిల్ చేశారు.
అదేం లేదు, మామూలుగా ఐదుగురు ఐ ఐదుగురు ఆరుగురు తప్పితే ఎక్కించుకోరు వాళ్ళు కూడా.
ఆ,
అలా ఏం ముసలోళ్ళు నడిచే నడవలేని వాళ్ళు ఉంటారు, వాళ్ళనన్నా ఎక్కించుకుంటే కొద్దిగా బాగుంటుందని.
అదేలే. ట్రాక్టర్ల పర్మిషన్ ఇవ్వమంటారు.
అవునండి,
ఆ, బ్రిడ్జి వద్దా మీకు?
బ్రిడ్జి కూడా కావాలి.
బ్రిడ్జి కూడా వేస్తే బాగుంటుందండి.
బ్రిడ్జి వేస్తే
కానీ లేదంటున్నారు, బ్రిడ్జి ఎక్కడి నుంచి ఉంటుందండి?
అదేలే.
జగన్ ఏం చేస్తాడు?
రాజధాని రోజు మూడు మూడు రాజధానులు అంటున్నారు.
ఆ,
ఒక రాజధానికే గతి లేదు, ఇంకా మూడు రాజ మూడు రాజధానులు కడతానంటున్నారు.
ఉమ్, ఆ, ఆ,
ఏం కడతారు ఆయన? ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మూడు రాజధానులు కడతానంటున్నారు, ఒక రాజధానికి దిక్కులేదు.
ఉమ్, ఉమ్,
ఇక్కడ నీళ్లు లేక ప్రజలు ఇబ్బంది పడుతుంటే ఆయన తాడేపల్లి ప్యాలెస్లో ప్రశాంతంగా పడుకుంటున్నారు.
ఉమ్,
రైతులు నీళ్లు లేకుండా పంటలు ఎండిపోతున్నా కూడా అది దేని గురించి పట్టించుకోవట్లేదు.
ఆ,
ఏంటి ప్రభుత్వం ఏమి ఒరగబెట్టింది? మేము హామీలు ఇచ్చాం, సిద్ధం సిద్ధం అన్నారు. దేనికి సిద్ధం?
ఉమ్,
రేపు ఇంటికి వెళ్ళటానికి సిద్ధంగా ఉండమనండి.
అదే. ఆ,
దర్శనం కూడా బాగానే అయింది, బాగుందంతా.
ఆ, ఉమ్. లోపల ఫుడ్ కానీ.
వాటర్ ఇస్తున్నారు, మజ్జిగ ఇస్తున్నారు, అన్ని బాగానే ఉంది ఫుడ్. ఆ ఇసుకలోనే.
అదేలే. ఓకే. వావ్.
ఉంటాయని వచ్చాము చూద్దామని.
ఆ,
నీళ్ళు లేవని నడుచుకుంటూ వస్తున్నాము.
ఉమ్,
మాది ఇక్కడ సొంతమైతే కాదు, కర్నూలు జిల్లా.
ఉమ్. ఓకే ఓకే.
ఇక్కడ పని కానీ వచ్చాము. సరే పిల్లలు ఏదో గుడి చూస్తాను అని అన్నారని వచ్చాము.
ఉమ్, ఎట్లా ఉంది గుడి, బాగుందా?
బాగున్నాను.
ఆ, ఎక్కడి నుంచి వస్తున్నారు, ఏ ఊరు?
మేము ఇక్కడ లింగం నుంచి వస్తాం,
ఆహా, ఓకే. లింగం లింగం గుంట్ల.
లింగంగుంట్ల.
ఓకే. ఉమ్, ఇప్పుడు ఎట్లా ఎక్కడికి వెళ్తున్నారు ఇటు?
ఇక్కడికే చూద్దామని మొత్తం.
ఆహా, సౌకర్యాలు అన్నీ బాగున్నాయా?
అన్నీ బాగున్నాయి.
ఉమ్, ఇంకేం కా ఇంకేం ఉంటే బాగుంటుంది అంటారు?
మేము అదే నీళ్ళు ఉంటే కొద్దిగా ఏదో పిల్లలు పడవలో దాంట్లో దీంట్లో ఎక్కుతారని వచ్చాము.
ఆహా, ఓకే.
నీళ్ళు లేవుగా మరి.
దైవ దర్శనం అయిందా?
అంటే వెళ్ళకూడదని వెళ్ళలేదు.
ఆహా, ఓకే.
మామూలుగా వెళ్దాం అనుకున్నాము, వెళ్ళకూడదని ఇటు వచ్చాము.
ఆ.